sirikonda మండలం గడుగోలు గ్రామంలో అఖిల భారత ప్రగతిశీల వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం నిర్వహించారు. sirikonda మండలంలోని గడుగోలు రావుట్ల గ్రామంలో మార్చి పంతొమ్మిది ఇరవై తేదీల్లో గ్రేస్ ఫౌండేషన్ సౌజన్యంతో ఏఐపీకేఎంఎస్, పిఓడబ్ల్యూ, ఏఐపీకేఎస్, ఐఎఫ్టియు, పివైఎల్ ఆధ్వర్యంలో నిర్వహించనున్న క్యాన్సర్ రోగ నిరోధక ఉచిత వైద్య శిబిరం గురించి గడుగోలు గ్రామంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు పి రామకృష్ణ మాట్లాడుతూ దేశంలో గ్రామీణ పేదలు అనేక ఆరోగ్య రుగ్మతలతో సతమతమవుతున్నారని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజల ఆరోగ్యం విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నాయన్నారు. క్యాన్సర్ అనేది గ్రామీణ ప్రజల పట్ల, ముఖ్యంగా శ్రామిక మహిళలకు శాపంగా మారిందన్నారు. విప్లవ ప్రజా సంఘాలైన మేము సమాజ శ్రేయస్సు దృష్టిలో ఉంచుకుని ప్రజల ఆరోగ్యం కోసం ఆర్మూర్ డివిజన్లో గడుకోలు, రావుట్ల, మోర్తాడ్, మచ్చర్ల తదితర నాలుగు చోట్ల ఉచిత హెల్త్ క్యాంప్ నిర్వహిస్తున్నామన్నారు. ఈ అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా సహాయ కార్యదర్శి are Ramesh, AIPKS, IFTU, POW, PYL జిల్లా డివిజన్ నాయకులు దామోదర్, లింబాద్రి కిషోర్, అనీస్ కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అనేది కూడా విపరీతంగా ప్రజలకు, ముఖ్యంగా మహిళలకు విస్తరించి ప్రాణం ప్రాణం తీసేటటువంటి స్థితిలో మనం ఏ సర్వేలో చూస్తే కనబడుతుంది. అందుకని ఫస్ట్ స్టేజ్లోనే క్యాన్సర్ లాంటి రోగాలని నిర్ధారించి నిర్ధారించి క్యాన్సర్ నివారణని చేపట్టే విధంగా ఈ ప్రభుత్వానికి సోయి రావాలని ఈరోజు గ్రేస్ ఫౌండేషన్ సౌజన్యంతో ఈ ప్రజా సంఘాల్లో ఉండేటటువంటి నాయకులు బీడీసీలను, అట్లాగే యూత్ యువజన సంఘాలను, మహిళా సంఘాలను ఇన్వాల్వ్ చేసి ఆరోగ్య సమాజం ఈ దేశానికి అవసరం, ఈ సమాజానికి అవసరమని భావించే విధంగా గడ్కోల్లో రేపు అంటే పంతొమ్మిది మంగళవారం నాడు స్కూల్ దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర మొత్తం మహిళలు, పురుషులు అందరూ కూడా క్యాన్సర్ కి సంబంధించినటువంటి రో రోగ రోగాన్ని రాకుండా చేయడం కోసం రోగ నిర్ధారణని చేయించుకొని ఒకవేళ కనుక అట్లాంటి లక్షణాలు ఉంటే వెంటనే మందులు వాడి కుటుంబాల్ని కుటుంబాల్లో ఉండే పెద్దల్ని కాపాడుకునే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేయాలా. ఈ గ్రామంలో ఈ రేపు జరుగుతుంది. అట్లాగే ఎల్లుండి ఇరవయవ తారీఖు నాడు రావుట్ల గ్రామంలో కూడా ఈ క్యాంప్ నిర్వహిస్తా ఉన్నాం. ఈ క్యాంపును ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు అందరూ కూడా ఉపయోగించుకొని ఆరోగ్య సమాజంలో భాగంగా మీరందరూ కూడా ఈ పరీక్షలు చేయించుకొని వెంటనే అలాంటి లక్షణాలు కనుక ఉంటే ప్రభుత్వంపై ఒత్తిడి చేసి ఈ దీనికి సంబంధించినటువంటి మందులకు కానీ అనేక రకాల వాటిని యూజ్ చేసుకోవడం కోసం ప్రభుత్వంపై ఒత్తిడి తెద్దాం. అందుకని మీరందరూ కూడా ఈ రోగ నిర్ధారణకు సంబంధించిన రోగ నిర్వార నివారణకు సంబంధించినటువంటి ఈ హెల్త్ క్యాంపులో పాల్గొనాలని మేము భావిస్తా ఉన్నాం, పిలుపునిస్తున్నాం. మహిళలు, పురుషులు అందరూ, యుక్త వయసులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ నివారణ చర్యలో ఈ క్యాంపులో కూడా పాల్గొనాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.